ఉదయకాల ప్రార్థన. సకల సృష్టికి కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి తండ్రి వేల కొలది వందనములు చెల్లిస్తున్నాము రాజా, మీకు వందనాలయ్యా. దేవా తండ్రి, గడిచిన కాలమంతయు ప్రభువా మీ కృపలో మమ్మల్ని కాచి కాపాడినందుకు మీకు వందనములు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో ప్రభువా, ఈ 2025వ సంవత్సరం అనే దయా కిరీటాన్ని తండ్రి మీరు మాకిచ్చినందుకు మీకు వందనములు చెల్లిస్తున్నాము రాజా. ఇదిగో తండ్రి, మాకంటే ఘనులు గొప్పవారు ప్రభువా, ఇదిగో తండ్రి ఈనాటికి తండ్రి సజీవ లెక్కలో లేరు తండ్రి. అయినప్పటికీ ప్రభువా మమ్మల్ని అనుదినము తండ్రి ఇదిగో తండ్రి పెంచి పోషిస్తున్న తండ్రి కంటికి రెప్పవలే కాపాడుతున్నందుకు మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఉదయకాల సమయమున తండ్రి మీ సన్నిధికి వచ్చి ఉన్నాం తండ్రి. మా ప్రార్థన మీరు ఆలకిస్తున్నారని మేము నమ్ముచున్నాం నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, గత గడిచిన కాలంలో తండ్రి ఎన్నోసార్లు ప్రభువా మీ సన్నిధికి దూరమయ్యాం తండ్రి. ఇదిగో మీ మాటకు లోబడ నలకని వారిగా తయారయ్యాం తండ్రి. కానీ ప్రభువా మీ ప్రేమలో తండ్రి ఎటువంటి మార్పు లేదు నాయన. ప్రతి దినము తండ్రి, ప్రతి క్షణము తండ్రి మమ్మల్ని పెంచి పోషిస్తూ కాపాడుతున్నందుకు మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, మేము ఈనాటి ఈ స్థితిలో ఉన్నామంటే అది మా తెలివి కాదు తండ్రి, మా జ్ఞానము కాదు తండ్రి. ఇదిగో ప్రభువా, మనుషుల జ్ఞానము మీకు వెర్రితనముగా ఉన్నది తండ్రి, మీకు వందనాలయ్యా. ఇది కేవలము తండ్రి మీ ఉచితమైన కృపచేతనే తండ్రి మేము పోషించబడుతున్నాం తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ ప్రార్థనలో తండ్రి ఇగో ప్రభా నాతో కలిసి ఏకీభవిస్తున్న మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి లోటును తీర్చండి నాయన, మీకు వందనాలయ్యా. వారికి కావలసిన ప్రతి అవసరత తీర్చండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి కన్నీరు విడుస్తున్న ప్రతి సహోదరి కన్నీరు తొడచండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, తాగుతున్న భర్తతో తండ్రి, తాగుతున్న కుమారుడితో తండ్రి, ఇదిగో ప్రభా వారు తండ్రి పడుతున్న వేదనను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ తల్లి హృదయాన్ని మీరు ముట్టండి నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, వారికి ఎంత చెప్పినా వినడం లేదని తండ్రి ఈ మద్యానికి బానిసై ప్రభువా నీ బిడ్డలు తండ్రి లోకములో పడి తిరుగుతున్నారు తండ్రి. బురదలో పొర్లాడే పందుల్లాగా తండ్రి నీ బిడ్డలు తండ్రి మద్యానికి బానిసై తండ్రి, ఇదిగో ప్రభా తల్లి నీ బిడ్డను విడిచిపెట్టి తండ్రి ఇదిగో ప్రభా లోకంలో తిరుగుతున్నారు, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి తండ్రి ఇదిగో మంచి తెలివిని జ్ఞానాన్ని ఇచ్చి తండ్రి వారి జీవితాన్ని చక్కబెట్టండి నాయన, మీకు వందనాలయ్యా. కుటుంబంతో కలిసి సంతోషించుతూ మీ సన్నిధిలో ప్రవేశించే తెలివి వారికి దయచేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. మద్యపానాసక్తులు కావద్దని మీ వాక్యం సెలవిస్తుంది తండ్రి. ఇదిగో ప్రభా, దారి తప్పి తొర్లిపోతున్న మీ కుమారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఎట్టి దిగజారిన స్థితిలో ఉన్నా కానీ ప్రభువా వారిని మీరు బ్రతికిస్తున్నారయ్యా, మీకు వందనాలయ్యా.
అటువంటి కుమారుడు భర్త కొరకు తండ్రి ప్రార్థిస్తున్న ప్రతి తల్లి స్వరాన్ని మీరు వినండి తండ్రి. ప్రతి కన్నీటిని తుడచండి నాయన, మీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయమున తండ్రి వారిని మీ పాదాల చెంతకు చేస్తున్నాం తండ్రి. ఇగో వారికి కలిగిన ప్రతి బాధను తండ్రి జ్ఞాపకం చేస్తున్నాను తండ్రి. ఇగో ప్రభువా, ఈ ఉదయకాల సమయమున తండ్రి మీ సన్నిధిలో తండ్రి మేము మొర్ర పెడుతున్నాం తండ్రి. మా మొర ఆలకించండి నాయన, మా మొరకు ప్రతిఫలం దయచేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. రాబో దినముల్లో తండ్రి ఇదిగో ప్రభువా, ఇదిగో తండ్రి మీరే ఆ బిడ్డకు మారు మనసు దయచేయండి తండ్రి. ప్రార్థిస్తున్న ప్రతి కన్నీటిని తొడవండి నాయన, మీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయమున తండ్రి మీ సన్నిధిలో చేరి మొరపెడుతున్నాం, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ ఉదయకాలంలో తండ్రి పనులకు వెళ్ళే వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఉద్యోగాల విషయమై ఆఫీసులకు వెళ్ళే వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో చదువుల కొరకు తండ్రి పాఠశాలలకు కళాశాలలకు వెళ్ళే వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ప్రతి అడుగు జాడల్లో మీరున్న నాయన. వెళ్ళిన చోట ఎటువంటి తొందరపాటు లేకుండా తండ్రి పాదాలు తొట్టులెక్క తండ్రి ఎత్తి పట్టుకోండి తండ్రి, మీకు వందనాలయ్యా. ప్రతి విధమైన పని ప్రభువా మీ ప్రార్థన ద్వారానే వారు మొదలు పెట్టుటకు సహాయం దయచేయండి. మీ సన్నిధి వారికి తోడుగా ఉంటకు సహాయం దయచేయండి తండ్రి. యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి ఆయన, పడిపోకుండా పట్టుకోండి తండ్రి. ఇదిగో ఉదయకాల సమయమున తండ్రి మీ సన్నిధిలో మొర్ర పెడుతున్నాం తండ్రి. మా మొరకు తండ్రి ప్రతిఫలం దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభ, మా ప్రార్థన మీరు వింటున్నారని తండ్రి ప్రతిఫలం దయచేస్తారని తండ్రి మేము నమ్ముచున్నాం తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి మద్యపానానికి ఆసక్తులైన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని వారికి తగిన బుద్ధి చెప్పి తండ్రి ఆ మద్యము నుండి తండ్రి వారిని దూరం చేసి ప్రభువా మీకు దగ్గరగా ఉంటకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.